హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మ్యాచింగ్ సెంటర్కి వచ్చేసాను. ఈ మ్యాచింగ్ సెంటర్లో చాలా వెరైటీస్ ఆఫ్ క్లాత్స్ అయితే ఉన్నాయి. ఈ మ్యాచింగ్ సెంటర్లో హోల్సేల్ ప్రైస్కి ఇస్తారండి మనకి. నేనైతే వెళ్ళగానే బ్లూ కలర్ క్లాత్ అయితే చూశాను, నాకైతే చాలా నచ్చింది. ఇది మీటరు 250 రూపీస్ చెప్పారండి. నేనైతే లెహంగాకి ఒక 3 are 4 metres తీసుకుందామని చూశాను. ఇంకా ఈ మ్యాచింగ్ సెంటర్లో చాలా వెరైటీస్ ఆఫ్ క్లాత్స్ అయితే ఉన్నాయండి. మన లంగాలకి, బ్లౌజులకి, వాణీలకు కూడా ఈ షాప్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఇవైతే చాలా బాగున్నాయండి. ఈ క్లాత్స్ అయితే నేను చూశాను, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈ షాప్లో లైనింగ్స్, బ్లౌజ్ పీసెస్ తక్కువ కాస్ట్ అండి. ఈ బ్లౌజ్ పీసెస్ ఏవైనా మీటరు 100 రూపీస్ అంట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇందులో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లూ, పింక్, గ్రీన్, ఎల్లో. ఇదైతే మీటర్స్. ఇప్పుడు లెహంగాస్ కొత్తగా వస్తున్నారు కదండి, ఈ లెహంగాస్ పీసెస్కి అయితే చాలా బాగుంటాయి. ఈ పింక్ కలర్ క్లాత్ అయితే మీటరు 180 రూపీస్ చెప్పాడు. ఆ తర్వాత ఆ లైన్లో అందులో కలర్స్ ఇవన్నీ మోడల్స్ అండి. ఇందులో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే ఇంకా లైట్ కలర్స్. ఇదైతే మీటరు 200 రూపీస్ అంటండి. రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఇందులో చాలా అయితే చాలా నచ్చాయండి నాకైతే. ఇంకా ఇవైతే కొత్త మోడల్స్ అంటండి. ఇదైతే మీటర్ 280 రూపీస్ అంట. ఇందులో లైనింగ్స్ కూడా ఉన్నాయండి. బయట ఎక్కడైనా లైనింగ్ మీటర్ 70 రూపీస్ అండి, కానీ ఈ షాప్లో మాత్రం మీటర్ 50 రూపీస్కే ఇస్తున్నారు. ఇంకా చాలా అయితే చాలా బాగున్నాయి. ఇందులో లైనింగ్స్, క్లాత్స్ ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇందులో బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. బ్లౌజ్ పీసెస్ మనం ఎవరికైనా తాంబూలం ఇవ్వడానికి కానీ బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. బొమ్మలు అయ్యి plain blouse pieces. Blouse piece అయితే 70 రూపీస్ అంట. 70 రూపీస్కే బ్లౌజ్ పీస్ అంటే చాలా బాగుంది కదండి. అదే బయట బ్లౌజ్ పీస్ అయితే 100 రూపీస్, 120 రూపీస్ అలా ఉంటుంది. ఈ బ్లౌజ్ పీస్ ఇతనైతే వాణి ఎలా ఉందని వేసి చూపిస్తున్నారు. ఏ కస్టమర్కి వచ్చినా ఆ కస్టమర్ ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే ఒకసారి 300 అంట. ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్స్ నాకైతే బాగా నచ్చాయి. ఇందులో బ్లాక్ కలర్ ఉంది, red colour, white colour, pink, అన్ని కలర్ ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా డిజైన్స్ వెరైటీ ఆఫ్ డిజైన్స్తో ఉన్నది. ఇంకా ఇక్కడ ఇది సాటిన్ క్లాత్ అంటండి. ఈ సాటిన్ క్లాత్ ఏమో మనం తీసుకున్న నెట్ లోపల ఈ సాటిన్ క్లాత్స్ వేసుకుంటే ఇంకా షైనింగ్ వస్తుంది. ఆ సాటిన్ క్లాత్ ఏమో మీటర్ 60 రూపీస్ అంట. ఇంకా ఈ లైనింగ్స్ అవి ఉన్నాయి. ఇంకా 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 ఇక్కడ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి ప్లెయిన్ టైప్ వచ్చి చెక్స్ టైప్ వచ్చిందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే మీటరు 280 రూపీస్ చెప్పాడు. ఈ black colour, gold colour, blue colour, ఇందులో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయండి. మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మనకి ఎంత కావాలితే అంత కట్ చేసి ఇస్తున్నారండి. మీటర్ కావాలంటే మీటర్, 2 మీటర్స్ లేదా 3 మీటర్స్, మనకి ఎంత క్లాత్ కావాలనేది వాళ్ళు కట్ చేసి అయితే ఇస్తున్నారు. ఇక్కడ వర్క్ డిజైన్స్ కూడా ఉంటాయండి. వర్క్ చేసి వాళ్ళే బ్లౌజెస్ అమ్ముతున్నారు. అది కూడా 300 అంటండి. మగ్గం వర్క్ చేసిన బ్లౌజులు 300 అంటే చాలా బాగున్నాయి కదండి. ఇంకా ఈ బ్లూ కలర్ క్లాత్ నేనైతే తీసుకున్నాను. ఒక 3 మీటర్స్ తీసుకున్నాను లంగా, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీరు కూడా వచ్చి షాప్ విజిట్ చేస్తే తక్కువ ప్రైస్లో మీకైతే వస్తుంది. ఇంకా చాలా అయితే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇప్పుడు బొమ్మల లెహంగాలు వస్తున్నాయి కదండి. ఈ బొమ్మలు వచ్చి లెహంగాస్ అదైతే 600 అంట లెహంగా. ఈ వైలెట్ కలర్ లెహంగా అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో బొమ్మలు అవి వచ్చాయండి. ఇంకా ఇక్కడ వెరైటీ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. బ్లౌజెస్, పీసెస్, క్లాత్స్, ఫాల్స్లు, లైనింగ్లు కూడా అమ్ముతారండి. ఇక్కడ 3 నైటీలు 500 రూపీస్ అంటండి. ఇది కూడా బాగున్నాయి. ఇందులో ఇంకా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అవి కూడా అమ్ముతారు. యాంకిల్ లెంత్ లెగ్గిన్ అయితే 150 రూపీస్ అంట. ఇప్పుడు క్లాత్స్ అయితే బయట నా టేబుల్ పైన కట్ చేస్తారండి. ఇవి కూడా సాటిన్ క్లాత్స్ అంట. చూడండి, ఇవి బాగానే ఉన్నాయి. ఇదైతే మీటర్ 60 రూపీస్ అంట. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి ఈ షాప్ని ఒకసారి. Thank you.